దోస్తులు అందరు ఎట్లుంటారు మరి? మంచిగా ఉన్నారులే. ఈ యొక్క చల్ల చల్లటి వాతావరణంలో ఏమైనా స్నాక్స్ తింటే బాగుందనిపిస్తుంది కదా, దానికోసం నేనైతే ఈరోజు ఒక హెల్తీ స్నాక్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. అదేంటి అంటే గోధుమ పిండి. మనకి ఆశీర్వాద్ గోధుమ పిండి ఉంది కదా, ఆ యొక్క గోధుమ పిండితో ఈజీగా క్రిస్పీగా ఉండేటువంటి దీన్ని పూరి అంటారా అప్ప అంటారా ఏంటో కానీ మనకి లేయర్స్ లేయర్స్గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది చూసేద్దామా. ఇదైతే మనం ఒక్కసారి తయారు చేసుకున్నామంటే నెల రోజుల వరకు కూడా అస్సలు పాడవదు. కొంచెం స్టీల్ డబ్బాలో గట్టిగా మూత ఉన్న డబ్బాలో పెట్టేసి పెట్టుకున్నామంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టియచ్చు. లేదంటే స్కూల్ నుండి వచ్చాక చల్ల చల్లటి వాతావరణంలో పాలు పోసిన తర్వాత ఏదైనా స్నాక్ కావాలన్నప్పుడు ఈ యొక్క స్నాక్ కూడా చేసి ఇవ్వచ్చు అనమాట. తీసి డబ్బాలకి ఇవ్వచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇంతటి చల్లటి వాతావరణంలో కూడా అవి మెత్తగా అవ్వకుండా ఉండాలంటే కొంచెం టెక్నిక్ ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నటువంటి డబ్బాలో పెట్టుకోవాలి. ఒకవేళ డబ్బా మూత కొంచెం టైట్గా లేదు అనుకుంటే ఆ బాక్స్కి పైన న్యూస్ పేపర్ ఉంది కదా, న్యూస్ పేపర్ని క్యాప్కి పెట్టేసి క్యాప్ పెట్టేసామంటే టైట్గా ఉంటుంది అనమాట. అప్పుడు మనకి గాలి లోపలికి వెళ్ళదు కాబట్టి మనం చేసుకున్నటువంటి రెసిపీ అనేటువంటిది మెత్తగా అవ్వదు, టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దామా. చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి జర. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసేటువంటి ఇలా ఈజీగా ఉండేటువంటి వంట అనేటువంటి మీ ముందుకు వచ్చేస్తుంది. దానికోసం నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఏంటంటే నేను ఈరోజు ఒక 4-5 రెసిపీస్ చేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం పిండితోనే చేస్తున్నాను. పిండి వేసేసుకొని దాంట్లో రుచికి తగినంత ఉప్పు, ఇక్కడ కారం ఏం వేయాల్సిన అవసరం లేదు, టేస్టీగా ఉంటుంది. కొంచెం వాము చేతిలో వేసుకొని మంచిగా నలిసేసి వేయాలి. తర్వాత ఉప్పు వేసేసుకున్నాం కదా, కొంచెం కలర్ కోసం అని పసుపు వేసే, పసుపు మన ఆప్షనల్. తర్వాత ఈ యొక్క రెసిపీ మనకి టేస్టీగా రావాలి అంటే మనం కొంచెం వేడి చేసుకున్నటువంటి నూనె వేసి ముందుగా పిండి అంతా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా పిండిని అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అప్పుడు మాత్రమే వాటర్ వేసుకోవాలి. మనము ఇలా ఆయిల్ వేసుకుని పిండి కలిపేసుకున్నప్పుడు పిండిని ముద్దలా కట్టినప్పుడు పిండి అనేటువంటి ముద్దలాగా రావాలి, విడిపోకుండా ఉండాలి. అప్పుడు మనం చేసుకున్న రెసిపీ అనేటువంటి సూపర్గా వస్తుంది. చూడండి, ఇలా ముద్దలాగా రావాలి. దానికోసం ఓ నూనె మస్తు వేయాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఉన్నటువంటి ఆ స్పూన్ చూడ 1.5 స్పూన్ వేసుకుంటే చాలు, మంచిగా వస్తుంది. తర్వాత మనం వాటర్ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలిపేసుకొని ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసుకో. నేను ఈరోజు 3-4 రెసిపీస్ చేస్తున్నాను కదా, అలా ముందుగా ఏంటంటే అన్ని పిండిలు ఒక పిండి తర్వాత ఒక పిండి ఒక్కొక్క బౌల్లో కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ లోపల పిండి అయితే అన్ని రెస్ట్ అవుతాయి. తర్వాత నేను ఏ రెసిపీ చేయాలనుకున్నా ఆ రెసిపీ పిండి తీసుకొని అప్పుడు చేసుకున్నాను అనమాట. అలా నేను అన్ని పిండిలు ఒక 4 రెసిపీస్ చేశాను. ఒక్కొక్కటికి ఒక్కొక్క వీడియోలు మీకు చూపిస్తూ ఉంటాను. తర్వాత పిండి ముద్దని తీసుకొని మళ్ళీ ఒకసారి పిండి మంచిగా సాఫ్ట్ చేసుకున్న తర్వాత పీట తీసుకొని పీట పైన కొంచెం పిండి వేసి ముందుగా మనము చపాతీలాగా ఈ యొక్క పిండిని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. సన్నగా రోల్ చేసుకోవాలి. పిండి పైన మనం ఈ యొక్క చపాతీ చేసేటప్పుడు కొంచెం కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మంచిగా అంచులు కూడా సన్నగా వచ్చేలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చేస్తుంటే ఈజీగా పిండి పీట పైన కొంచెం పిండి వేసామనుకోని మనము ఇలా కోలతో లాటిస్తూ ఉంటే, లాటేయడం అంటే మేమైతే తాళవడం అంటారు కొంతమంది, అలా తాలుస్తూ ఉంటే చపాతీనే అటు ఇటు మూవ్ అవుతూ మంచిగా చపాతీ అయితే సన్నగా వస్తుంది. ఇలా చపాతీ మొత్తం అంతా ఎక్కడ కూడా అన్ఈవెన్గా లేకుండా అంత ఈవెన్గా ఉండేలాగా చపాతీ అయితే మొత్తం రోల్ చేసుకున్న తర్వాత మనము చపాతీ లాగా చేసుకున్న తర్వాత దానిపైన కొంచెం పొడి పిండి వేసుకొని కొంచెం కావాలంటే నూనె వేసుకొని అలా పిండి నూనె వేసుకున్నాం అనుకోండి, మనము చేసుకునేటువంటి ఒక రెసిపీ మంచిగా లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది. నేను ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ పిండిలో కలిపేటప్పుడు నూనె ఉంది కదా అనే ఉద్దేశంతో వేయలేదు. ఒకటి కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఇంకా మంచిగా వస్తాయి అనమాట. తర్వాత ఇలా చపాతీని ఇప్పుడు నేను రోల్ చేస్తున్నాను చూడండి, ఒకసారి ఫ్రంట్ ఒకసారి బ్యాక్, ఒకసారి ఫ్రంట్ ఒకసారి బ్యాక్, అలా రోల్ చేసుకుంటూ చపాతీని మొత్తం కూడా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అంతా రోల్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా మళ్ళీ ఫస్ట్ పొడవులో రోల్ చేసాం కదా, ఆ స్ట్రేట్గా వచ్చింది. తర్వాత దాన్ని మళ్ళీ సర్కిల్గా రోల్ చేసేసాను. రోల్ చేసేసి లాస్ట్ ఎడ్జ్ ఉంటుంది కదా, దాన్ని కిందికి ప్రెస్ చేసేసి కొంచెం పిండి వేసి చపాతీ లాగా మళ్ళీ రోల్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ బాగా సన్నగా కాదు, కొంచెం మీడియంగా రోల్ చేసుకోవాలి. మనం పూరి చేసుకుంటాం చూడండి, అలా రోల్ చేసుకోవాలి. అలా రోల్ చేసుకున్నాము అంటే మనకి పూరి అయితే రెడీ అయిపోయింది. దాన్ని మనము వేడి వేడి నూనెలో వేసేసి కాల్చుకోవాలి. దాంట్లో మనం వేసుకున్నటువంటి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని మంచిగా కాల్చేసుకోవాలి. ఇక్కడ నేను 4 వేసాను కానీ 4 వేయద్దు, 3 వేసుకుంటే ఈక్వల్గా వస్తాయి అన్నమాట. తర్వాత వాటిని తీసేసి కొంచెం టిష్యూ పేపర్ పైన వేసుకొని ఆరిపోయిన తర్వాత స్టీల్ డబ్బాలు పెట్టేసుకున్నాం అనుకోండి, నెల రోజుల వరకు కూడా మంచిగా నిల్వ ఉంటాయి. ఆ నెల రోజుల వరకు కూడా ఏమి ఉండాలండి, తినేస్తాం, అయిపోతాయి కాబట్టి. ఒకవేళ మన దగ్గర ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నాం అనుకోండి, మిగిలితే మాత్రం నెల రోజుల దగ్గర కూడా పాడవు. ఎందుకంటే నేను ఇక్కడ చాలా రెసిపీస్ చేశాను కాబట్టి అన్ని కొన్ని కొన్నిగా చేశాను అనమాట. I hope నచ్చింది అనుకున్నాను, హెల్ప్ అయింది అనుకున్నాను. ఎలా అనిపించింది వీడియో కామెంట్ సెక్షన్ చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. చూసారా, ఇలా పొరలు పొరలుగా ఉండేటువంటి ఆ